ఈ సంక్రాంతి కానుకగా తెలుగు ఇండస్ట్రీలో రిలీజ్కు వస్తున్న లేటెస్ట్ చిత్రాల్లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా, అలాగే అంజలి మరో బ్యూటిఫుల్ రోల్ నటించిన అవైటెడ్ చిత్రమే గేమ్ చేంజర్. రిలీజ్కి దగ్గరకు వస్తున్న సమయంలో మరింత హైప్ చిత్రానికి నెలకొనగా ఈ సినిమాలో పవర్ఫుల్ పాత్రలో పోషించారు ఎస్ జె సూర్య గారు. మరోవైపు ఈ సినిమాకి నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల బడ్జెట్ను దిల్ రాజు వ్యవహరించిన విషయం తెలిసిందే. ఎస్జే సూర్య, శ్రీకాంత్, కియారా అద్వానీ, అంజలి పలువురు స్టార్స్ నటించారు ఈ సినిమాలో. ఇందులో చరణ్ ట్రిపుల్ ఓవర్ చేస్తున్నారని తెలుస్తోంది. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ సినిమాకు హైలైట్ అవనుందట. ఇప్పటివరకు రిలీజ్ అయిన అన్ని సాంగ్స్ హిట్ అవ్వడం, ట్రైలర్ చూశాక సినిమాపై మరింత ఆసక్తి పెరగడంతో fans, cinema lovers game changer cinema కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా డైరెక్టర్ సుకుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నేను ఈరోజు రామ్ చరణ్ సినిమాని మొత్తం చూసేసేసాను. చాలా అద్భుతంగా ఉంది ఈ సినిమా. అవుట్పుట్ అయితే అద్భుతం. రామ్ చరణ్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఈ సంక్రాంతికి రామ్ చరణ్ సినిమే మొదటి మెట్లో ఉంటుంది. పదిహేను వందల కోట్లతో రామ్ చరణ్ అన్ని రికార్డులు బద్దలు కొట్టబోతున్నాడు. సినిమా చూసి చెబుతున్నా ఇది నిజం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుకుమార్ గారు. పరిశ్రమ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు mega power star Ram Charan.